భూమ పర్యావరణ పరిరక్షణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి వహిస్తున్నాయని మాజీ చీఫ్ జస్టిస్ గోపాల్ గౌడ్ పేర్కొన్నారు. మంగళవారం విశాఖ విద్యా ప్రెస్ క్లబ్ ఫిజికల్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో వివిధ కంపెనీల కాలుష్యం సంబంధించిన పూర్తి రసాయనాలు ప్రజల జీవనాడి పూర్తిగా తగ్గిపోతుంది అని ప్రజలు ముందుంటే నడిపించాల్సిన బాధ్యత వచ్చిందన్నారు. తీసుకున్న రసాయన కాలుష్యం ఎక్కువ అయిందని, కంపెనీలో ఒక్క కాలుష్యం ఎక్కువ అవడం వల్ల ప్రజలు చెట్లు ఇబ్బంది పడుతున్నారని తెలియజేశారు. ఇక కేంద్ర జల వనరుల సంరక్షణ సభ్యులు రాజేంద్ర ప్రసాద్ గారు, పర్యావరణ పరిరక్షణ సత్యనారాయణ గారు పాల్గొన్నారు.
వీళ్ళందరి సహకారంతో ముందుకెళ్తాను. ఇప్పుడు డాక్టర్ రాజేంద్ర సింగ్ గారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడమని చెప్తున్నాను.
कि सत्या की पत्नी सत्या की पत्नी नागमणि, जो सत्या के साथ पर्यावरण के कामों में, जब हम अमेरिका में वर्ल्ड वाटर कॉन्फ्रेंस में काम कर रहे थे तो वो आंदोलन में हमारे साथ थी, अफ्रीका में, केन्या में, और अभी वो अचानक चली गई।
మైక్ నై చాహియే.
मैं जानता हूं कि दुनिया में जब जीवन में कोई एक घटना होती है, उस घटना का असर बहुत होता है। तो अभी सत्या की लाइफ पर, लाइफ में और लाइफ पर दोनों, लाइफ में मतलब उनकी वाइफ चली गई और वो चली गई प्रदूषण के कारण। जो पॉल्यूशन था उस पॉल्यूशन ने उनकी बोन्स को उसमें कैंसर किया और वो चली गई। सत्या के मन पर बहुत भारी वजन है। वो चाहते हैं कि।
నా మిత్రులు సత్య భార్య నాగమణి చనిపోయింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. ఆవిడ మాతోటి ఐక్యరాజ్య సమితి ఇంటర్నేషనల్ వాటర్స్లో కానీ, అటు దుబాయ్లో కానీ, ఆఫ్రికాలో కానీ, దేశంలో ఎక్కడైనా సరే మాతో పాటు కలిసి పనిచేసింది. అటువంటి ఆవిడ పోవడం వల్ల చాలా నష్టం జరిగింది. కానీ ఆయన ఆ సందర్భంలో తీసుకున్న సంకల్పానికి నేను తోడుగా ఉంటాను. అలాగే పవన్ కళ్యాణ్ గారి వరకు ఆయన పర్యావరణ మంత్రిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మంత్రిని కాకముందు అక్కడ ముడుసుర్లావ పైన ఉన్న డంప్ యార్డ్ని తొలగిస్తానని చెప్పడం కానీ, లేకపోతే ఇక్కడ కాలుష్యం ముడుసుర్లావాలో జరుగు వెళుతున్న కాలుష్యాన్ని ఆపుతానని చెప్పడంలో కానీ చెప్పారు. ఆయన మంత్రి అయిన తర్వాత కూడా ఇంత డిలే అవుతుంది, ఆయన అక్కడ ఉండి చేయలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఆయన మీద నమ్మకం ఉంది, ఆయన కొద్దిగా చేస్తారు, చేయగలుగుతారని నేను ఆశిస్తున్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. నాతో పాటు తోడుగా ఉంటారని. అలాగే రైతులకి రైతులు దిగజారిపోతున్నారు, రైతుల బతుకులో అధ్వానం అయిపోతున్నాయి. అలాగే పారిశ్రామిక పారిశ్రామికవేత్తలేమో పై పైకి వెళ్తున్నారు, రైతులేమో అంటే అగ్రికల్చర్ కూడా ఇండస్ట్రీగా చేస్తామనేది అగ్రికల్చర్ నాశనం అయిపోతుంది అన్నది కారణం ఏంటంటే మనం పొల్యూషన్ చేసి ఇండస్ట్రీస్కి కొమ్ము కాస్తున్నాం మన దేశం అంతా అని చెప్పేసి. ఇందాక నేను చెప్దాం అనుకున్న దాంట్లో ఒక విషయం పొల్యూషన్ గురించి ఒక విషయం మాట్లాడాలి. ఎందుకంటే ఇందాక చెప్పారు ఆయన కాలుష్యం ప్రాబ్లం వస్తుందని. రెండు వేల పద్దెనిమిదిలో మితాని అని ఒక కంపెనీ అక్కడ ఫర్ ఎవర్ కెమికల్స్ అంటారు. అంటే మన ఈ అంటే కెమికల్స్ ఒకసారి వాతావరణంలో కానీ మనిషి శరీరంలో వెళ్తే అది పైకి పోకుండా ఉండే కెమికల్ ఒకటి తయారైంది. వాటి తాలూకు ఇండస్ట్రీస్ని ప్రపంచం అంతా మూసేసింది. ఇటలీలో ఒక ఇండస్ట్రీ మిథేని అనే కంపెనీని రెండు వేల పద్దెనిమిదిలో మూసేస్తే దాన్ని మనం రీలొకేట్ చేసి మన ఎంఐడిసి మహారాష్ట్రలో తీసుకొచ్చి దాన్ని పెట్టి రెండు వేల ఇరవై ఐదులో ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది. ఎక్కడైతే ఇటలీలో మూడున్నర లక్షల మందికి క్యాన్సర్ వచ్చిందని ఒక ఇండస్ట్రీ మూసేస్తే అదే ఇండస్ట్రీ ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం తప్పు. ఎందుకంటే అక్కడ పదకొండు మంది జైల్లో ఉన్నారు ఆ ఇండస్ట్రీ తాలూకా ప్రమోటర్స్. కానీ ఇక్కడ మాత్రం అదే ఇండస్ట్రీ వెళ్తుంది. సిమిలర్గా మన కర్నూలులో ఇదివరకు తుంగభద్ర నదిని కాలుష్యం చేస్తున్న ఇండస్ట్రీస్లో కూడా మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా అటువంటివన్నీ కూడా మాట్లాడాలి. ఎక్కడైనా తప్పు జరిగితే మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి మాట్లాడాల్సిందే అని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు జస్టిస్ గోపాల్ గౌడ్ గారు మాట్లాడారు.
कि हम पिछले पंद्रह बीस सालों से साथ काम कर रहे हैं, तो हम सत्या के साथ मिलकर जो भी इन्होंने आज तीन काम तय किए हैं, एक तो प्रदूषण के खिलाफ लड़ना जो ये पहले से लड़ रहे थे लेकिन अब ज़्यादा अच्छे से लड़ेंगे। दूसरा, जो संविधान की हत्या हो रही है उसको उन सब मामलों में आगे आना, संविधान को बचाना, संविधान के लिए काम करना, और एक तरह से जो मानव अधिकार है उस मानव अधिकार के लिए काम करना। मैं समझता हूँ ये तीनों काम आज भारत के लिए सबसे ज़्यादा ज़रूरी है। यदि ये तीनों काम होंगे तो हमारे देश का जो करप्शन है और जो पॉल्यूशन है और जो एनक्रोचमेंट है ऑन कॉमन प्रॉपर्टीज, ये सब कम होगा। एनक्रोचमेंट भी, एक्सट्रैक्शन, पॉल्यूशन भी, और एक तरह से ये जो सब करप्शन है ये कम होगा। इसको रोकने के लिए सत्या ने जो अपनी पत्नी के जाने पर जो संकल्प लिया है, मैं उनके इस संकल्प में उनके साथ हूँ। इसके साथ साथ मैं ये कहना चाहता हूँ कि इस वक्त हम ये देखें कि जो हमारा किसान है, उस किसान के जीवन में कितना, किस तरह का बदलाव आ रहा है, वो कैसे पानी के प्रदूषण के कारण, तालाबों के सूखने के कारण बेहाल है, और इसी देश के कुछ इंडस्ट्रियलिस्ट कितनी तेज गति से उनका ग्राफ, उनका इकोनॉमिक इंफ्रास्ट्रक्चर कितनी तेज गति से बढ़ रहा है। ऐसा डिफरेंस कभी पहले इंडियन हिस्ट्री में नहीं था।
తెలుసు, బేసిక్గా ఎన్విరాన్మెంట్ యాక్టివిస్ట్ని. ఆ తర్వాత రాజేంద్ర సింగ్ గారితో కలిసి నేషనల్ కన్వీనర్ జల్ బిరాదరి అని చెప్పి దేశంలో ఉన్న నదులన్నిటి మీద we are focusing and working, అంటే ఎన్క్రోచ్మెంట్స్ మీద కానీ కాలుష్యం మీద కానీ. ఆ తర్వాత నేను I'm also general secretary of Janasena party environment మీద. సో ఇక్కడ కూడా పాలిటిక్స్ కాకుండా ఎన్విరాన్మెంట్ మీద నా ఫోకస్. అయితే ఈ మధ్యన ఏమైందంటే ఆ, నా భార్య చనిపోవడం జరిగింది ఏకాదశి ఆగస్టు మన నవంబర్ ఫిఫ్టీన్త్ని. ఆ తర్వాత నేను ఇన్నాళ్ళు మౌర్నింగ్లో ఉన్నాను. నన్ను చూడడానికని ప్రత్యేకించి ఢిల్లీ నుంచి జడ్జి గారు, అలాగే కలకత్తా నుంచి రాజేంద్ర సింగ్ గారు వచ్చారు. అయితే నా భార్య చనిపోయిన తర్వాత నేనేమనుకున్నానంటే, I took an inspiration from మన సంకురాత్రి చంద్రశేఖర్ గారు. అతని భార్య, ఇద్దరు పిల్లలు కనిష్క యాక్సిడెంట్లో ఎయిటీ ఫైవ్లో చనిపోతే ఆయన ఇన్స్ అంటే ఇంట్లో కూర్చోకుండా ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి, ఒక నేత్రాలయం స్టార్ట్ చేసి, ఎడ్యుకే అంటే ఎడ్యుకేషను, స్కూలింగ్ అంతా చేసి నలభై ఏళ్ళుగా ఆయన సర్వీస్ ఇస్తున్నారు. ఈ మధ్యన ఆయనకి ప్రభుత్వం పద్మశ్రీ కూడా వచ్చింది. సో ఆయన ఆదర్శంగా తీసుకొని నేను చేస్తున్న ఎన్విరాన్మెంట్ని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలి. ఎందుకంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. మన మన రాష్ట్రంలో లా చాలా ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ జరుగుతుంది, అలాగే హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరుగుతుంది, అలాగే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా పర్పసే సర్వ్ లేకుండా సర్వ్ అవ్వకుండా పోయింది. అందుగురించి ఈ మూడింటి మీద ఫోకస్ చేస్తూ ఇంకా మరింత ఉధృతంగా ప్రజల్లో వెళ్ళి, ముఖ్యంగా జెన్ జీ అంటారు, జనరేషన్ జెడ్ అంటే మనం మన భాషలో అయితే జనరేషన్ జెడ్ అంటాము. జెన్ జీ అంటే లేట్ తొంభైలో పుట్టి, అంటే తొంభై తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు పుట్టిన వాళ్ళని ఒక జనరేషన్ కింద తీసుకు.
మంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగానికి దిద్దుబడి నలభై ఎనిమిది ఆ అనుచ్ఛేదాన్ని, ఆర్టికల్ని తెచ్చి దేశంలో అది ఎమర్జెన్సీ పీరియడ్లో ఆ సంవిధానాన్ని దిద్దుబడి తెచ్చినారు. దాని ఉద్దేశం ఏమిటంటే మన దేశంలో అన్నిటికీ నదుల్ని, అరణ్యాల్ని, లేక్స్ని, ఆనకట్టల్ని సంరక్షణ చేసి ఫ్రీ ఎయిరు, మంచి ఆమ్లజనకము, నీళ్లు ప్రజానీకానికి ఇచ్చేది అది మానవీయ హక్కు. కాబట్టి ఏ ప్రజకు కానీ ఏ కైగారికానికి కానీ ఈ పొల్యూషన్ని తెచ్చేట్లా ఒక కర్తవ్యం వాళ్ళకి లేదు. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క ప్రధానమంత్రి గారు, సంపుటంలో ఉండేట్లా మంత్రి గారు, రాష్ట్రంలో ఉండేట్లా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, న్యాయాధీశులు, వకీలులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఈ పర్యావరణమని సంరక్షణ చేసేట్లాగా మూలభూతమైనట్ల కర్తవ్యం ఉంది అని సంవిధాన రాష్ట్ర రాజ్యాంగంలో నాలుగు ఆ భాగంలో అక్కడ చెప్పినారు. ఇప్పుడు మన దేశంలో మన దేశానికి ఎయిర్ పొల్యూషను, వాటర్ పొల్యూషను ఎక్కువగా బండవాళశాహి రాష్ట్రాలు, సామ్రాజ్యశాహి రాష్ట్రాలైనట్ల అమెరికా, సమాజవాదం రాష్ట్రమైనట్ల చైనా కూడా కారణీభూతులని చెప్పి వార్మ్ గ్లోబల్ వార్మింగ్కి వీళ్ళంతా కారణీభూతులైనారు. పొల్యూటర్స్ లయబిలిటీ ఉండాలని సుప్రీంకోర్టు వాళ్ళు మేమంతా తీర్పులు ఇచ్చినాము. ఆ తీర్పులు జారీ చేసేదానికి అనుష్ఠానంలో లేవు. కాబట్టి మీ సహకారము మాకు చాలా అవసరమైంది. ఇలాంటి పరిస్థితిలో సత్యగారు ఒక నిర్ణయము, ఆయన ఆయన ధర్మపత్ని అయిన నాగమణి గారు స్వర్గస్థులైన నాడు తీర్మానం చేసినారు. ఆయన ఆయన పూర్తి జీవనం పర్యంతరము కూడా ఈ పర్యావరణముని సంరక్షణ చేసేది, రాజ్యాంగాన్ని సంరక్షణ చేసేది, ప్రజానీకానికి మంచి గాలి, మంచి నీళ్లు ఇచ్చి రైతులకి అన్పొల్యూటెడ్ ఇరిగేషన్ వాటర్ ఇచ్చేట్ల విధానాన్ని భారత సర్కారము రాజ్య సర్కారుల్ని ఒత్తాయం చేసి ఈ దేశాల్లో పర్యావరణముని సంరక్షణ చేసేట్లుగా మహాన్ కార్యాన్ని పైకి చే చేతికి తీసుకున్నారు. దానికి మేము మద్దతు ఇచ్చేదానికోసము మిత్రులతో మేము ఈరోజు, మిత్రులారా, విశాఖపట్నం నగరంలో ఈరోజు మార్నింగ్ మనమందరూ ఇక్కడ కలిసిండే ఇట్లా ఉద్దేశం ఏమిటంటే, స్నేహితుడైన సత్యగారు ధర్మపత్ని పదహైదవ తారీఖు స్వర్గిస్తున్నారు. వాళ్ళది నిన్న పదకొండవ దినం కార్యమైంది. దానికి మేమందరూ వచ్చినాము. సత్యగారు వాళ్ళ ధర్మపత్ని స్వర్గస్థులు అయిన తర్వాత ఒక నిర్ణయము తీసుకున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఎన్వైర్న్మెంటు రక్షణ చేసేదానికోసం, రాజ్యాంగాన్ని సంరక్షణ చేసేదానికోసము పాటుపడుతున్నారు అనేది విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇట్లా విషయం మన దేశంలోనే కాదు, ప్రపంచం అంతా అమెరికా, థర్డ్ వరల్డ్ కంట్రీస్ అయిన సౌత్ ఆఫ్రికా, కీన్యా, వేరే వేరే రాష్ట్రాల్లో అంతా పోయి ఈ పర్యావరణం గురించి సెమినార్లు, వర్క్షాప్లు చేస్తూ ప్రజాన్యానికి తెలియచేస్తూ సమాజంలో ప్రజలు సుఖముగా జీవించాలంటే మంచి.